Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసాను మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్ దోశలండి. సూపర్ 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 రాగి దోశలు అనమాట. అసలు ఇవి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి మొత్తం చూపిస్తాను. ఒకటి రాగి కాదు, జొన్న ఓట్స్తో కలిపి చేసిన దోశలు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా ఈజీగా మీరు తినాలనుకున్నప్పుడు రెడీ చేసుకోవచ్చు. చూపిస్తాను మొత్తం నీట్గా. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఇలాంటి డైట్ ప్లాన్స్తో తగ్గాలి. ఉదయం సాయంత్రం చక్కగా న్యూట్రిషన్ షేక్ ఉంటుందండి, మన Herbal life nutrition షేక్ తాగొచ్చు. మధ్యాహ్నం ఏం తినాలి ఎలా తినాలో నేను చెప్తాను, షేక్ ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చెప్తాను. మీకు ఇవన్నీ డీటెయిల్స్ కావాలి, ఐడి కావాలి కంపెనీలో అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఒక రాగి పిండి, జస్ట్ ఒక చిన్న బౌల్లో రాగి పిండి తీసుకోండి, జొన్న పిండి, ఓట్స్, ఈ మూడు ఉంటే చాలండి మీ దగ్గర. ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. రాగి పిండి ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి, జొన్న పిండి ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి, ఓట్స్ ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. విడివిడిగా చేసుకోవచ్చు, ఇలా కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఓట్స్ ఉంటే విడిగా వాడుకుంటామా, రాగి పిండి ఉంటే విడిగా వాడుకుంటామా, మన జొన్న తెపాల చెక్కలు చేసానా అది వాడుకున్నామా, అలా అన్నీ కలిపి ఒకరోజు, అన్ని విడివిడిగా ఒకసారి, ఇలా కలిపి ఒకసారి కూడా మనం చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. రాగిపిండి చిన్న బౌలు, అంటే ఒక రెండు గంటలు రాగిపిండి, రెండు గంటలు జొన్న పిండి, ఒక రెండు మూడు స్పూన్స్ ఓట్స్, తక్కువ చాలు ఓట్స్, రెండు గంటలు వేయకూడదు, రెండు మూడు స్పూన్లు వేయాలి ఓట్స్. కొంచెం కరివేపాకు, కొంచెం కల్లుప్పు, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి శుభ్రంగా. ఇంకేం వేయక్కర్లేదు, శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మామూలుగా అయితే మనం ఈ పిండిని చేతితో కలిపితే అంత తొందరగా కలవదు, మీకు మిక్సీలో ఈజీగా కలిసిద్ది, అందుకని మిక్సీ పట్టమని చెప్తున్నాను. సేమ్ టైం కరివేపాకు ఎందుకు అంటే మన హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది కరివేపాకు వాడటం వల్ల. మనం లేడీస్ ఏంటంటే కరివేపాకు వాడటం వల్ల హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. కరివేపాకు మనం డైరెక్ట్గా అంత కరివేపాకు తింటామా చెప్పండి? తినం కదా. ఇందులో దోశలు అయితే బాగా కలిసిపోతుంది అనమాట, ఈజీగా ఉంటుంది. అందుకని మీకు ఇలా చెప్తున్నాను నేను. నేను చాలా ఇలాగే చేస్తూ ఉంటాను, ఆ టిప్స్ అన్ని మీకు చెప్తున్నాను. కొంచెం జీలకర్ర, జీలకర్ర మన హెల్త్కి చాలా మంచిది, మీకు తెలుసు కదా. ఇవన్నీ వేసి మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. దోశలు ఎలా వేసుకుంటాం? మామూలుగా మీరు నూనెతో వేసుకుంటారు, నా డైట్లో నేను నెయ్యి చెప్తాను. జస్ట్ వన్ స్పూన్ నెయ్యి. మీరు నూనెకి నెయ్యికి ఒకే క్యాలరీస్ ఉంటాయి, నేను చాలాసార్లు చెప్పాను. కానీ నెయ్యి తినడం వల్ల గుడ్ ఫ్యాట్స్ వస్తుంది, మీకు పీసీఓడి లాంటి ఇబ్బందులు ఉండవు అనమాట. నెయ్యి తినడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి లేడీస్కి. మంగు రాదు, పీసీఓడి కంట్రోల్లో ఉంటుంది, గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి బాడీకి, ఇలా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి నెయ్యి తినడం వల్ల. పూర్వీకులు ఎందుకు తింటారు అంటే ఇలాంటి మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు తింటారు. మనకు తెలియక మనం ఈ కాలంలో ఆపేస్తున్నాం. కానీ నెయ్యి తిన్నా నూనె తిన్నా సేమ్ క్యాలరీస్. ఆ నూనె వేసుకునే రెండు స్పూన్లు ఒక స్పూను నెయ్యి కానండి, అది నేను చెప్పాలనుకుంది మీకు, ఓకేనా? నెయ్యితో దోశలు వేసుకున్నాను. ఎన్ని దోశలు? రెండే రెండు దోశలు సరిపోతాయండి, ఎక్కువ అసలు అవసరం లేదు. ఎక్కువ తిన్నారు అంటే మళ్ళీ మీరు పెరిగిపోతారు వెయిట్. రెండు అంటే రెండు దోశలు చాలు. నేను రెండు దోశలే తిన్నాను అనమాట. నిజంగా కడుపు ఫుల్ అయిపోయిందండి. చాలా బాగుంటాయి ఈ దోశలు.
మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను అనమాట. దోశలు కూడా బాగానే వచ్చాయి, మరి అలా ఇరిగిపోయినట్టు అలా ఏం లేదు, నీట్గా వచ్చాయి అనమాట. నెయ్యి వేసేసుకొని సెకండ్ టైం కూడా ఒక ఒక్క స్పూనే, ఫస్ట్ టైం అంటే రెండు స్పూన్లు దాకా వేసాను, సెకండ్ టైం అయితే వన్ స్పూనే వేసాను, అయినా భలే బ్రహ్మాండంగా వచ్చాయి అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా ఎగబడి తినేశారు. మిగతా కొంచెం ఎంత ఇంకా నేను రెండు దోశలు వేసుకున్నాక ఇంకొక దోశకు పిండి ఉంది. ఇంతలోకి మా బాబు స్కూల్ నుంచి వస్తాడు కదండి, వాడికి వేసి ఇచ్చాను, శుభ్రంగా తినేసాడు అనమాట. మనం ఏది తింటే మన ఇంట్లో పిల్లలు కూడా అలాగా హెల్దీ హెల్దీ అలవాట్లు అయితే అలవాటు అయిపోతూ ఉంటాయండి. అందుకని కొంచెం పెద్దవాళ్ళు మనం అంటే మన పిల్లలు ఏంటంటే మనం ఏం చేస్తున్నారో చూస్తారు, మనం చేసేదే నేర్చుకొని చేస్తారు, మనం చెప్పేది వాళ్ళు చేయరు, మనం చేసేది వాళ్ళు చేస్తారు. కాబట్టి నేను మొన్న చపాతీలు చేశాను, వెయిట్ లాస్ చపాతీలు, ఆ రోజు అవి తిన్నాడు. తపాలు చెక్కలు చేసిన రోజు ఆ రోజు అవి తిన్నాడు, దోశలు చేసిన రోజు అవి తిన్నాడు. మనం ఏం తింటూ ఉంటే మన పిల్లలు కూడా అదే తింటూ ఉంటారు, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే అడుగుతూ ఉంటారు అనమాట. హెల్దీ వేలో వెళ్తుంది ఒక ఫ్యామిలీ మొత్తం, ఒక హెల్దీ వేలో వెళ్తుంది. అందుకే మనం ఇంట్లో ఆడవాళ్ళు మారితే అందరూ మారుతారండి ఆటోమేటిక్గా అసలు. కాబట్టి మీ వీడియోస్ ఎక్కువ ఆడవాళ్ళే చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తూ ఉన్నాను అనమాట. ఎంత బిజీగా ఉన్నా మీ అందరి కోసం రెండు మూడు వీడియోస్ చేసి పెడుతూ ఉన్నానండి డైలీ. కొంచెం వీడియోస్ని లైక్ చేయండి, ఈ వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ దొరుకుతుంది, ఇలా ఒక వెల్నెస్ కోచ్ ఉంది, మంచిగా ఐడి ఇస్తుంది, గైడ్ చేస్తారు, వాళ్ళ దగ్గర మంచి జూమ్ క్లాసెస్ ఉన్నాయి, ప్రాపర్ గైడెన్స్లో దొరుకుతుందని గైడ్ చేయండి. మీకే కావాలి అంటే కాల్ చేయండి కంపల్సరీ. మీకు మీరు జస్ట్ వాట్సాప్ చేస్తే చాలండి, నేను వాట్సాప్లో టచ్లో ఉంటాను. మీకు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుందన్నమాట. నా పేరు Pavani Potla. వాట్సాప్లో హాయ్ అని పెట్టొద్దు, మీ డీటెయిల్స్ అన్నీ పెడితే నేను మీకు కావాల్సినవన్నీ చెప్తాను, ఓకేనా?